Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు రూమ్స్ ఎక్కడ ఉంటాయి, లాకర్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం లగేజీలు కింద ఒక కింద దేవస్థానం ఆఫీసులో ఇచ్చేస్తాం కదా తిరుపతిలోని, అక్కడ నుండి మళ్ళీ తిరుమలకి తీసుకొచ్చేస్తారు, కొండపైకి తీసుకొచ్చేస్తారు ఫ్రెండ్స్. ఎక్కడ ఏ ప్లేస్కి తీసుకొచ్చారనేది కూడా ఆ బిల్డింగ్ చూపిస్తాను. తిరు తిరుమలలోనే మెయిన్ గేట్ ఫ్రెండ్స్, ఇది తిరుమల కొండ పైన మెయిన్ గేట్. చాలా బాగుంది కదా. మెట్ల దారి అంతా పైకి వచ్చాక పై దారిలోనే మనకి లాకర్, ఫ్రీ లాకర్ బిల్డింగ్స్ రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ రెండిట్లో తీసుకోవచ్చు. నాకు ఆ రెండు బిల్డింగ్లోని దొరకలేదు. ఇంకోటి బస్ స్టాండ్ పక్కన ఒకటి ఉంటుంది, అక్కడ అక్కడ తీసుకున్నాను ఫ్రెండ్స్ ఫ్రీ లాకర్. లాకర్ ఎందుకు తీసుకున్నానంటే నేను రూమ్స్ బుక్ బుక్ చేసుకోలేదు, అంటే సింగిల్గా వెళ్ళాను. సింగిల్గా వెళ్తే కానీ రూమ్స్ ఇవ్వరు ఫ్రెండ్స్. మీరు రూమ్స్ కానీ లాకర్స్ కానీ కావాలంటే కంపల్సరీ ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తే అప్పుడు లాకర్ ఇస్తారు. ఈ మెయిన్ ఈ రోడ్ అంటేనే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఈ రోడ్డు మనం కాలినడక ద్వారా వచ్చిన రోడ్డు ఫ్రెండ్స్. ఇది మెట్ల దారి దారి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లగేజ్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. మనం తిరుమ తిరుపతిలో వచ్చిన లగేజ్ దేవస్థానం వాళ్ళు కొండపైకి ఇక్కడికి తీసుకొచ్చేస్తారు. మనం అక్కడ లగేజ్ ఇచ్చినప్పుడు స్లిప్ ఇస్తారు, ఇదే ఫ్రెండ్స్. ఈ స్లిప్ తీసుకొని మనం ఇక్కడ లైన్లో లైన్లో ఉండి మన లగేజ్ తెచ్చేసుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ లగేజీ ఆఫీసు ఇక్కడికి వచ్చేస్తుంది. మన కొండ తిరుపతిలో తీసుకున్న మనం ఈ అవతల రోడ్డు నుంచి వచ్చాము, అవతల రోడ్డు నుంచి యువతలకు వచ్చాము, మెయిన్ రోడ్డు పక్కకు వచ్చాము ఫ్రెండ్స్. ఈ మెయిన్ రోడ్డు అవతలకి వెళ్తే బస్ స్టాండ్ ఉంటుంది. బస్ స్టాండ్ పక్కనే లాకర్ లాకర్ బిల్డింగ్ ఉంటుంది ఫ్రెండ్స్, బాలాజీ బస్ స్టాండ్. పక్కనేమో బాలాజీ రెస్టారెంట్ ఉంటుంది, ఓ పక్కనేమో బాలాజీ బస్ స్టాండ్ ఉంటుంది ఫ్రెండ్స్. రెండింటి మధ్యలో free locker free lockers building ఉంటుంది friends. Balaji restaurant building restaurant friends ఇది. ఇక్కడ కూడా రూమ్స్ దొరుకుతాయి. ఇదే ఫ్రెండ్స్ ఉచిత లాకర్స్ బిల్డింగ్, ఇక్కడే ఇస్తారు లాకర్స్.
ఉచిత లాకర్స్ లభించును ఫ్రెండ్స్. ఇది రెండు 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 స్టేర్లో ఉంటుంది. ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లోని లాకర్స్ ఇస్తారు. ఇక్కడ పక్కనే కౌంటర్ ఉంటుంది. ఈ కౌంటర్లో ఆధార్ కార్డు ఇస్తే మనకి లాకర్ బాక్స్, లాకర్ తాళాలు ఇస్తారు. ఇది ఏ ఏ అమౌంట్ తీసుకోరు, లాకర్స్కి అమౌంట్ ఏమి తీసుకోరు friends. Free free lockers friends. ఇవన్నీ రూమ్స్ తీసుకోవచ్చు. రూమ్స్ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. సిఆర్ఓ ఆఫీస్ అంటే ఇదే ఫ్రెండ్స్. ఈ సిఆర్ సిఆర్ఓ ఆఫీస్కి వచ్చి మనం రూమ్స్ తీసుకోవాలి. సిఆర్ఓ ఆఫీస్ ఇది కూడా బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, ఆపోజిట్లో ఉంటుంది ఫ్రెండ్స్. బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది, పెద్ద దూరం ఉండదు. సిఆర్ఓ ఆఫీస్ ఇక్కడ రైల్వే రిజర్వేషన్ కూడా ఇక్కడ కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం రైల్వే రిజర్వేషన్ కూడా చేయించుకోవచ్చు, ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కనపడే బిల్డింగ్ కోడ్లో కూడా మనకి రూమ్స్ ఇస్తారు. ఎదురుగానే స్ట్రైట్గా మొత్తం తిరుపతి తిరుమల ఇదంతా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రదేశం అంతానే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలోని దర్శనం దేవాలయం ఎలా ఉందనేది మొత్తం అంతా వీడియో తీసాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.